ప్రభుత్వాన్ని నేను ఇట్లా పరిపాలిస్తా, నేను సైకో ప్రభుత్వం నాదని చెప్పడానికి చేసిన.
రాత్రి బయట స్నానం చేసాం రోడ్డు మీద. ఇది ఈ రోజు ఆడపిల్ల రోడ్డు మీద స్నానం చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రేవంత్ రెడ్డిని గెలిపించిన పాపానికి.
అన్నం వండుకుంటే అన్నంలో మట్టి పోసి కూలగొట్టిరన్నా.
మాకు కావాల్సిన బుక్స్ అన్న తీసుకుంటామంటే ఆ పోలీసు వాళ్ళు అందరూ ఉండి చేయి పట్టుకొని ఇంకా అసలు.
మా బ్యాగులు కూడా తీయండి.
నమస్తే అన్న, ఏం పేరన్న మీ పేరు?
నా పేరు వెంకటేష్ అన్న.
ఏమైందండి, ఎందుకు చేసిల్లు అసలు ఇది?
అన్న, ఇది ఎఫ్టీఎల్ ఉందని ప్రభుత్వం నోటీస్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా వితౌట్ నోటీస్తోనే పొద్దున 5 గంటలకు వచ్చి కూలగొట్టేసిన సందర్భాలు అన్న ఇవి. మాకు ఒక నోటీస్ అని ఇస్తారన్న, ఏది చేసినా కానీ మేము రిజిస్ట్రేషన్ హోల్డరం, రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్కు ట్యాక్సులు కడుతున్నాం, గవర్నమెంట్ కరెంట్ బిల్లులు కడుతున్నాం, అన్నీ కడుతున్నాం. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, మాకు టైం ఇవ్వండి సార్, 1 డే టైం ఇవ్వండి, 2 డేస్ టైం ఇవ్వండి.
ఇన్ఫర్మేషన్ ఇవ్వలే ముందుగా మీకు?
ఇన్ఫర్మేషన్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరన్న. ఫస్ట్ ఒక రోజు వచ్చిన రోజు మన రంగనాథ్ సార్ గారు వచ్చినప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లు కొడతామమ్మ, మిమ్మల్ని ఎటువంటి డిస్టర్బ్ చేయం, మీకు ఏదైనా ఆధారం చూపిస్తాం, మీది ఏమైనా ఉంటే తీసుకురండి అని చెప్పిండ్రు. ఆ రంగనాథ్ సార్ కూడా ఇన్ని మాటలు చెప్పి ఈరోజు నాటికి వచ్చి సడన్ మనం ఎవరు చెప్పకుండా చేయకుండా కూలగొట్టి ఈ పరిస్థితులు ఎట్లున్నాయంటే మా సామాన్లు లోపల ఉన్నాయి సార్ అంటే కూడా ఇవి వినకుండా పోలీసు వాళ్ళతోనే దౌర్జన్యం చేపించి ఒక రౌడీలు ప్రవర్తించినట్లు ప్రవర్తించి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు నాడు మమ్మల్ని ఇంత బాధలు పెడుతుంది. మేము డబ్బులు పెట్టే కొన్నాం కదన్న, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఉన్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళని ఎందుకు వదిలేస్తారు అన్న? విలాసు మొత్తం మీకు ఎవిడెన్స్ ఇచ్చిన, ఒక ఈటీవీకి ఇచ్చిన, ఒక TV9కి ఇచ్చిన, ఒక ఎన్టీవీకి ఇచ్చిన, వీళ్ళు ఎందుకు బయట పెట్టలేకపోతున్నారు అంటే ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతుంది అన్న. న్యూస్ ఛానల్స్ కూడా ఇంతింత పెద్ద ఛానల్స్ వాళ్ళ టీఆర్ఎఫ్ పెంచుకోవడానికి ఇంకొకటి పబ్లిక్ని, మాలాంటి పబ్లిక్ని చూపిస్తేనే కదన్న మేము మా బాధలు తెలుసుకుంటాం.
అంటే ఇలాంటి మీదేనా మీ దగ్గర పేపర్స్ ఉన్నాయా?
పేపర్స్ ఉన్నాయన్న, రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉంది, లేఅవుట్ ఉంది మా దగ్గర. మా నాన్నగారు 18 సంవత్సరాల క్రితం కొన్నారు. దీన్ని మొత్తం మా దగ్గర అప్ టు డేట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అన్నీ ఉన్న తర్వాత కూడా మాకు వితౌట్ నోటీస్తో కొట్టిరన్న. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం అన్న? రేవంత్ రెడ్డి గారు గరీబోళ్లకు ఎటువంటి హాని జరగదు, ఇది గవర్నమెంట్ గరీబోళ్ళ గవర్నమెంట్ అన్నారు.
మన కిరోసిన్ పోసుకున్నారు మీరు, దానికి ఆ బాధతో పోసుకున్నారా?
మేమే అన్న, మా ఫ్యామిలీ ఆ బాధనే పోసుకున్నాం అన్న. మాకు ఇల్లే లేనప్పుడు ఇప్పుడు వర్షంలో వండుకున్నాం రాత్రి నుంచి.
ఏ రాజకీయ నాయకుడు వచ్చిండన్న? ఏ రాజకీయ నాయకుడు వచ్చిండు? ఓట్లు అడిగేటప్పుడు ప్రతి రాజకీయ నాయకుడు వస్తాడు. ఈ రోజు నాడు కిరోసిన్ పోసుకోవడానికి కారణం మా పిల్లలు. మేము రోడ్డు మీద వండుకున్నాం. మన పరిస్థితి ఎవరింట్లో పోయి పండుకున్నాం? ఎవరిది? మన రంగనాథ్ సార్ వచ్చి మీకు షెటర్ ఇచ్చిండా? లేకపోతే రేవంత్ రెడ్డి సార్ వచ్చి షెటర్ ఇచ్చిండా? అరకెపూడి గాంధీ గారు వచ్చి షెటర్ ఇచ్చిండా మాకు? లేకపోతే ఎవరు ఇచ్చిర్రన్నా? ఏ రాజకీయ నాయకుడు ఇయ్యాలన్నా? ఎంపీఏ గెలిచిన వాళ్ళు ఇయ్యలేరు, ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ఇయ్యలేరు. ఎందుకంటే రాజకీయంగా మీకు ఒత్తిడి ఉంది కాబట్టి రాలేకపోయారన్నా. మేము గరీబులం కాబట్టి రాలేకపోతుర్రు. అదే పెద్ద పెద్ద వాళ్ళు మినిస్టర్లు కానీ వాళ్ళు కానీ ఒత్తిడి చేసి మరి ఆగలుగుతారు. మాతోనైతే మేము ఆపుకోలేకపోతున్నాం కన్నా. స్టే తెచ్చుకోవడానికి కూడా కోర్టు కూడా మాకు సహకరిస్తలేదు. ఎందుకన్నా ఇన్ని బాధలు పెట్టి ఇంత ఇబ్బందులు పెడుతున్నారు మమ్మల్ని? మేము కిరోసిన్ పోసుకున్న కాడికి వచ్చిందనంటే పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ హైడ్రా ఆగదని అంటుంది, కానీ మరి పబ్లిక్ను చంపేసి హైడ్రా పోతుంది అన్న. అంటే మాలాంటి గరీబులని దీని గురించి అన్న సీఎం అయింది, మేము గెలిపించుకుంది దీని గురించి అన్న, ఆయన మమ్మల్ని చంపేయడానికి అన్న.
అంటే ఇది కూలగొట్టిన తర్వాత మీకు ఎలాంటి వసతులు ఇవ్వలేరా అంటే ప్రభుత్వం ద్వారా?
లేదన్న, ఎటువంటి వసతి ఇవ్వలేరు ఇంతవరకు. ఇగో మా పిల్లల బుక్స్ ఇక్కడ చూడండి అన్న, ఒకసారి చూపియండి. మేము బుక్స్ తీసుకుంటాం, పిల్లల బ్యాగులు తీసుకుంటాం. ఈరోజు ఎగ్జామ్స్ ఉన్నాయన్న, పిల్లలకు తీసుకుంటామంటే కూడా తీసుకొనియకుండా పోలీస్ వాళ్ళు ఒక రౌడీలాగా ప్రవర్తించి బయటికి గుంజేసి మమ్మల్ని, డిఆర్ఎఫ్ వాళ్ళు కానీ ఇరిగేషన్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కలిసి మమ్మల్ని బయటికి గుంజేసి పట్టుకపోయి మరీ మొత్తం వీడియోస్ ఉన్నాయి కావాలంటే చూడండి అన్న. పట్టుకపోయి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఊలబెట్టి మరీ కూర్చేసిరు. మావి తిండి కానీ అన్నీ కానీ నష్టం అయిపోయినాయి. ఈరోజు నాడు మా సామాన్లు మొత్తం ఇంత ఇబ్బందులు పడి ధ్వంసం చేసి ఇగో ఇది ఇంత విధ్వంసం సృష్టించిండు అన్న. ఒక్క రేవంత్ రెడ్డి ఒక్క ఆయన బాగుండాలి అనుకోవడానికి చేసిన కారణం అన్న ఇది. ఆయన ప్రభుత్వాన్ని నేను ఇట్లా పరిపాలిస్తా, నేను సైకో ప్రభుత్వం నాదని చెప్పడానికి చేసిన రుజువు అన్న ఇది. ఇది రుజువు అన్న. పేద
కానీ ఇప్పుడు ఇదంతా మరి చెరువుకు ఆనుకొని ఉంది కదా, మరి అది ఎలా మీకు రిజిస్ట్రేషన్ అయింది?
అన్న.
ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది?
రైట్ అన్న, ఇది కరెక్ట్ అన్న. ఈరోజు నాడు ఇంతవరకు ఎవరు అడగలేరు, మీరు ఒకటి అడుగుతారు చెప్తున్నామన్న. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళకి చెరువు అని తెలుసు, ఇరిగేషన్ వాళ్ళకి చెరువు అని తెలుసు, రిజిస్టర్కి అయితే తెలుసు కదన్న ఇది చెరువు ల్యాండ్ అని చెప్పి. ఆయన రిజిస్ట్రేషన్ ఎట్లా చేసిండన్న మా దగ్గర డబ్బులు తీసుకొని? ట్యాక్స్ ఎట్లా కట్టించుకుందన్న గవర్నమెంట్? ప్రాపర్టీ ట్యాక్స్ ఎట్లా కట్టించుకుంటుంది? కరెంటు బిల్లులు ఎట్లా కట్టించుకుంటున్నారు అన్న గవర్నమెంట్? అంటే గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడల్లా మొత్తం చేంజ్ చేస్తూ ఉంటారు అన్న. ఇది రిజిస్ట్రేషన్లు చేంజ్ అవుతూ ఉంటాయి అన్న. ఉన్న రిజిస్ట్రేషన్ అంటే గవర్నమెంట్ లెక్కడమే కదన్న. గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు ఇది, ప్రైవేట్ ప్రాపర్టీ, ఇది లేఅవుట్ ప్రాపర్టీ అని చెప్పి చేసిరన్న రిజిస్ట్రేషన్. మరి చేసినప్పుడు వాళ్ళని ప్రశ్నించకుండా మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టుకుంటా మమ్మల్ని నోటీస్ ఇవ్వకుండా కూలగొట్టేసారంటే మేమేం లేము, మా అమాయకులమనే కదన్న కూలగొట్టేసింది ఇట్లా చేయడం.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుంది, ఇది మొత్తము చెరువులో ఉండి ఆక్రమించుకోవడం వల్ల మొత్తం చెరువులు పూడిపోవడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి కదా, ఆ ఉద్దేశంతో చేశామని వాళ్ళు అంటున్నారు. మరి దానికి మీరేమంటారు?
ఓకే అన్న, సరే అన్న. చెరువులో ఆక్రమించి మేము ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్లు కట్టినామన్న ఇక్కడ?
మేము ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్లు కట్టినామన్నా, చెరువులు ఆక్రమించిన వాళ్ళు 5-5 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టిరు, డూప్లెక్స్ బిల్డింగ్లు కట్టిరు. ఇవన్నీ చెరువు ఆక్రమించుకోలేరన్న. నాలాల మీద లేవన్న బిల్డింగ్లు? ఒకసారి వెనకకి తిరిగి చూపియండి, ఇక్కడ చూపియండి. ఇక్కడ విల్లాసులు ఎన్ని ఉన్నాయన్న? దగ్గర దగ్గర 60 విల్లాసులు 50 విల్లాసులు ఉంటాయి. మొత్తం చెరువులనే కదా ఉన్నాయి. మరి అవి ఆక్రమించుకోలేరా అన్న?
మా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి.
మేము ఆక్రమించినాం కదా.
చెరువులు కట్టక ముందు, అది బిల్డింగ్లు కట్టాలి, విలాస్ కట్టక ముందుకు దాంట్లో అది చెరువా లేదా ఖాళీ ప్లేస్ అనేది మొత్తం మా దగ్గర ఎవిడెన్స్ మొత్తం ఉన్నాయి. ఎందుకంటే మేము 20-18 సంవత్సరాల నుంచి ఈడనే ఉన్నాం కాబట్టి మా దగ్గర అన్ని వీడియోస్ ఉన్నాయి.
ఎలాంటి వసతులు ఇవ్వలేరు ఇప్పటివరకు ప్రభుత్వం.
ఎలాంటిది లేదు సార్. ఇగో ఈడనే ఈ మురికి కాలువలు తింటున్నాం, ఈడనే పంటున్నాం, ఇగో రాత్రి ఈడనే వండుకున్నాము, ఈడనే వండుకొని ఈడనే తిని ఇక ఇట్లున్నాం. ఇప్పుడు వర్షం పడుతుంది, పిల్లల్ని తీసుకొని ఎక్కడ పోవాలి? రేవంత్ రెడ్డి గారు ఇల్లు ఇస్తాడా? మరి వాని ఇంట్లో వండుకోవాలన్నా పోయి ఇప్పుడు ఈ రోజు పోయి ఇంకా రేవంత్ రెడ్డి గారిని ఇంటి ముందు కూర్చొని పెట్రోల్ పోసుకోవాలన్నా? అది చెప్పండి, ఇక ఏం చేయాలో చెప్పరు ఇక అంతే.
మరి
అంటే మీకు ఇప్పుడు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
మాకు న్యాయం జరగాలి సార్. మాకు ఇల్లు కూల్చేందుకు ఇల్లు మాకు ఏదో ఒకటి దారి చూపించాలి. మాకు ఇల్లు ఇవ్వడమా లేకపోతే ఏదో ఒకటి మాకు న్యాయం చేయాల్సిందే.
సామాన్లు కూడా
మాకైతే ఇల్లు కావాలి. ఒకవేళ ఇక్కడ కాదు అంటే ఎక్కడైనా సరే మాకు న్యాయం జరగాలి, ఇల్లు ఇవ్వాలి. ఇల్లు అయితే కంపల్సరీ ఇవ్వాలి అంతే.
సార్ మేము డబ్బు
న్యాయం అయితే చేయాలి, కంపల్సరీ న్యాయం చేయాలి.
సార్
మేము ఈరోజు రోడ్డు మీద ఉన్నాం. మేము ఇంటి కూలగొట్టినంత మాత్రం ఇక్కడ నుంచి పారిపోతామేమో, హడి అంటే కుక్కలాగా పారిపోతామేమో అనుకుంటారు. కానీ మేము సచ్చినా బతికినా ఈ రోజు ఇక్కడే ఉంటాం.
అది మాత్రం జరగదు.
మేము సచ్చేదాకా పోరాడతాం. ఎందుకంటే మాకు మా ఇల్లు కూలగొట్టి మమ్మల్ని నడి రోడ్డు మీద నిలబెట్టిన రేవంత్ రెడ్డి చూడాలి, మా బాధలు తెలియాలి. రాత్రి బయట స్నానం చేసినాం రోడ్డు మీద, ఇది కూడా వీడియో తీసినాం. మరి మీడియాకు వచ్చిందో రాలేదో మాకు తెలీదు. బయట రోడ్డు మీద స్నానం చేసినాం నేను మా ఆయన.
పరిస్థితులు వచ్చినాయి. ఆ పరిస్థితి
అట్లాంటి పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఆడపిల్ల రోడ్డు మీద స్నానం చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రేవంత్ రెడ్డిని గెలిపించిన పాపానికి ఇంతకు దిగజారిండు అనమాట.
గాంధీ గారు అన్నారు కదన్నా, ఆ ఆడపిల్ల 12 గంటల రాత్రి తిరిగిన రోజే స్వతంత్రం వచ్చిందని. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఆడపిల్ల రోడ్డు మీద స్నానం చేయాలనే ప్రభుత్వం వచ్చిందన్న. మాకు ఆ స్థితికి తెచ్చిండన్న. మేము ఆ పరిస్థితులు ఉన్నాం. మా సామాన్లు కానీ మమ్మల్ని కానీ ఒకసారి ఆలకించండి చూడండి. ప్రభుత్వాలు ఎన్నో ఎన్నో మారినాయి అన్న. ఇది ఒక్క ఈయన ఒక్క పెద్ద సీఎం కాలేదన్న. మంచి మంచి సీఎంలు ఉన్నారన్న, మంచి మంచి దేవుళ్ళు ఉన్నారు. కానీ అంతకన్నా పెద్ద మించిన సీఎం కాదు అన్న మా కడుపుల మీద కొట్టి.
పెద్ద పెద్ద అనుభవస్తులు ఉన్నారు కానీ ఏ అనుభవం లేనిది వాడికి ఏం తెలుసు అని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టిరో ఈ ప్రజలకే తెలియాలి.
కానీ
కానీ నిజం చెప్తున్నా, పెద్ద పెద్ద సీఎంలు పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు. ఎంత ఈ పేదల జోలికైతే రాలేరు సార్, పేదోళ్ళ జోలికైతే రాలేరు.
హైడ్రా హైడ్రా అన్న ఒక్క మాట, హైడ్రా ఎవరి గురించి తెచ్చిందన్న? హైడ్రా ఎవరి గురించి తెచ్చింది? ఒక చిన్న మాట మీరు చెప్పండి. హైడ్రా దేని గురించి, ఎవరి గురించి? పేద పబ్లిక్ మీద తొక్కాలనా ఈ హైడ్రా తెచ్చింది?
పేదోళ్ళని తొక్కనికనే
పేద ప్రజల మీద ఉక్కు పాదం వేసి తొక్కమని చెప్పిందా? పెద్ద పెద్ద విల్లాసుల దగ్గరికి వెళ్ళండి అన్న, పెద్ద పెద్ద బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
గవి కనిపిస్తలేవా? గవన్నీ కనిపిస్తలేవా?
మేమన్నా రేకుల రూములన్నా కురుస్తుంటాయి, ఆ రూములల్లో బతుకులన్నా మావి. అవి కాదన్న ఎప్టేలు, అవి కావన్నా బఫర్ జోన్లు.
పెద్ద గాలి వస్తే కొట్టుకుపోయే మా మీద పడితే ఏమొస్తుంది?
అంటే సామాన్లు కూడా అన్నీ నాశనం చేసినట్టున్నాయి, ఫ్రిడ్జ్లు అవన్నీ తీసుకొని వెళ్ళారు.
చేసిర్రు, తీసుకొని లేరు, తీసుకొని లేరు.
ఏం లేవన్నా, ఒక సామాన్ మా ఒక్క మొత్తం ధ్వంసం చేసిరన్న. ఒక 3 గ్యాసులు తీసి బయట పెట్టిరు, అంతా మొత్తం ధ్వంసం చేసిరు అన్న.
ఆ గ్యాస్ కూడా ఏడ పేలిపోతుందనే భయానికి.
కాంగ్రెస్ ప్రభుత్వం రౌడీజం చేసిందన్న మాకు నిన్న
సిలిండర్లు ఒకటి తీసుకొచ్చి బయట పెట్టినాం. సిలిండర్లు పేలిపోయే అవకాశం ఉంది. ఆ సిలిండర్లు అయినా మేము ఇంకా కొంచెం జాగ్రత్తతో తీసుకొచ్చి మా పిల్లలు గుంజుకొచ్చి బయట పడేసిర్రు. మమ్మల్ని ఈడ నిలబడని మేము మీడియాకి చెప్తున్నామని మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో
అసలు లోపల కూడా వెళ్ళనివ్వట్లేదు.
పోలీస్ స్టేషన్లో
పడేసిర్రు. మా పిల్లలు ఉన్నారు, చిన్న
ఆయన
5 గంటలు కూర్చోబెట్టాడు అన్న పోలీస్ స్టేషన్.
చిన్న పిల్లలు. వర్షం పడుతుంది, నిన్న మధ్యాహ్నం వర్షం పడుతుంది. వాళ్ళకి తిండి ఏందో తిప్పలేందో మమ్మల్ని వదలండి సార్, మేము ఎవ్వరికి ఏం అడ్డం పోము, మా పిల్లల కింద గూడు చూసుకుంటాం పోయి, ఇంత తిండి పెట్టుకుంటాం పోయి, మేము లేకపోతే వాళ్ళు తినరు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, తినరు సార్, మేము పోయేదాకా వాళ్ళు ఏడుస్తారంటే
కనీసం బుక్స్ తీసుకుంటాము, వండిన ఫుడ్ తీసుకుంటాం అన్నా కానీ వినలేదు. పోలీసు వాళ్ళు కూడా చాలా దారుణంగా చేశారు నిన్న.
ఈ అన్నం చూడండి అన్న, నిన్న అన్నం వండుకున్నాము.
కూడా అన్నం వండుకున్నాం, నిన్న ఉదయం అన్నం వండుకున్నాం.
అన్నం వండుకుంటే ఈ అన్నంలో మట్టి పోసి కూలగొట్టిరన్న. అన్నం బొగాన్ని తీసుకుంటామంటే కూడా తీయనియలేడన్న.
అంత గొప్ప రేవంత్ రెడ్డి గారు,
రేవంత్ రెడ్డి సార్ అంతా స్ట్రిక్ట్ ఆఫీసర్. పవన్ కళ్యాణ్ సార్ అన్నాడు హైడ్రాకు ఎటువంటి హాని ఎటువంటి బెదిరింపులు కాదని. పవన్ కళ్యాణ్ సార్ నువ్వు ఇంట్లో ఉండి ఇదే అన్నం తింటావు సార్, నీకు తెలియదా సార్? మాలాంటి గరీబులతో సార్ ఆలోచించు సార్ నువ్వు. ఎందుకనంటే నువ్వు ఈరోజు నాడు డిప్యూటీ సీఎం అయినావు కదా సార్, మీకు కూడా తెలియాలి సార్ మా కష్టాలు మా బాధలు. ఒకసారి మా తెలంగాణకు వచ్చి మా లాంటి వాళ్ళని కూడా చూడండి సార్. ఈ అన్నం మీద మట్టి పోసారా సార్? రాత్రి పూట వచ్చి పొద్దున పూట కుల కొడతారా? వండుకున్న అన్నం కూడా తినియారా సార్? మీరు రేవంత్ రెడ్డి సార్కి అంతా సపోర్ట్ చేస్తారు కదా sir. Pawan Kalyan sir super star sir మీరు.
మీరు కూడా ఒక రైతుకే పుట్టిరనే విషయం గుర్తుపెట్టుకోండి.
పెద్ద న్యూస్, పెద్ద మీరు ఏమన్నారు సార్?
ఓట్లు వేయకపోతే ఇంటి దాకా వచ్చి ఓట్లు వేయించుకోండి.
మేము రేవంత్ రెడ్డి ఈ హైడ్రా ఆగదన్నది కదా, దీని గురించి కాదు సార్ ఆగేది.
మిమ్మల్ని మేము పెద్ద సీఎంలే మీరు, మిమ్మల్ని మేము హైలైట్ చేస్తే హైలైట్ అయ్యారు.
పెద్ద పెద్ద వాళ్ళని కొట్టండి సార్, పెద్ద పెద్ద వాళ్ళని, పెద్ద పెద్ద
మిమ్మల్ని మేము మెచ్చుకోవడం వల్ల, మీ సినిమాలు చూడడం వల్ల మీరు పెద్ద పెద్ద ఇదయ్యారు
ఇంటి దగ్గరకు వచ్చి కాలు పడితే ఓట్లు వేసిర్రు. ఇంటి దగ్గరకు వచ్చి కాలు మీద పడితే.
పవన్ కళ్యాణ్ ఎందుకు సార్?
అంతేగాని
పవన్ కళ్యాణ్ అని అంత పెద్దగా మాట్లాడి అంత పెద్ద పేరు ఎందుకు వచ్చింది తెలుసా సార్? పవనపుత్రుడు మీ పేరు దేవుని పేరు ఉంది సార్. గరీబుల మీద తొక్కమని ఉక్కు పాదం వేసి తొక్కమని చెప్పలేదు సార్ పవన్ సార్. మీరు న్యూస్లో
మాకు న్యాయం జరగాలి
మీకు ఎలాంటి న్యాయం కావాలనుకున్నారు లాస్ట్ ఫైనల్గా?
సార్ మాకు ఒకటే సార్, మేము న్యాయం మాకు కావాల్సింది ఒకటే. మేము రిజిస్ట్రేషన్ చేసినాం, మాకు లాస్ అయింది, మా ప్రాపర్టీ వాల్యూ ఏముందో కట్టించేయండి, మేము వెళ్ళిపోతాం మా చెరువులకి సార్.
అంతే.
ఈ రోజు నాటికి రికార్డు తీసుకోండి, గత 18 సంవత్సరాల నుంచి ఎప్పుడన్నా మా ఇల్లు మునిగిపోయిందని ఎక్కడన్నా కంప్లైంట్ వచ్చిందో మీరు రికార్డు చూసుకోండి. సీఎం సార్ అయినా సరే, మాజీ సీఎంలు అయినా, ఉన్న సీఎంలు అయినా సరే, పవన్ కళ్యాణ్ సార్ అయినా సరే, చంద్రబాబు నాయుడు సార్ అయినా సరే చూడండి.
ఇప్పుడు ఇక్కడ చెరువులో ఆనుకొని ఉంది అంటారు, మీరు ఇక్కడ గట్ట ఇవ్వము అంటారు.
ఓకే సార్,
మీరు ఇంకా వేరే చోట కావాలని అనుకుంటున్నారా?
100% సార్. మాకు ఇప్పుడు ఒక మాట
ఇవ్వాల్సిందే,
అది చెప్పండి, అది చెప్పండి.
అది సార్, మేము ఒక మాట, మేము ఏదైతే వాల్యుయేషన్ చేసుకున్నామో, ఏదైతే మేము తీసుకున్నామో అదే మాకు బయట అదే వాల్యుయేషన్తో బయట ఇప్పించేసేయండి, మేము తీసుకుంటాం. మేము మాకు ఏడ కావాలంటే ఇల్లు కావాలి సార్ మాకు. తీసుకపోయి ఇందిరమ్మ ఇల్లు గల్ల పడేస్తే మేము ఏడ బతాం సార్?
ఉండడానికి గూడు కావాలి మాకు అంతే.
ఇంతమంది 10 మంది జనాభా ఉంది మేము మాది. ఏం సార్ చెప్పండి? మేము లక్షలు పెట్టుకొని అన్ని రూపాయలు కట్టి అంతంత ట్యాక్సీలు కట్టి అన్నీ చేసి మీరు
అంటే ఇది అమ్మిన వాళ్ళకి అడిగిల్లా మరి మీరు?
అమ్మిన వాళ్ళకి ఇప్పుడు లేఅవుట్ చేసిన వాళ్ళు ఏం చేసారు సార్? అమ్ముకున్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు పోయి మేము ఏమని అడగాలి? ఎట్లా మీరు మేము అడగాల? 18 సంవత్సరాల క్రితం నువ్వు తీసుకున్నావు, నువ్వు ఆ రోజు నాడు మరి ఆల్రెడీ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగినది కదా సార్.
దాంట్లో ఒకటి చచ్చిపోయిండు.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది కదా, ఏం కొత్తగా జరగలేదు కదా.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మీరు ఇక్కడ కొనుక్కున్నారా?
అవును సార్, అప్పుడున్నప్పుడే కొన్నాం సార్ మేము, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కొన్నాం. ఏ కొత్తగా ఈ కేసీఆర్ వచ్చినప్పుడు కొన్నది కాదు. మా అయ్య మా నాయన అప్పుడు కన్నా కష్టం పడి ఆడబడి ఈడబడి రాళ్ళు కొట్టి అది కొట్టి ఇది కొట్టి కొన్న ల్యాండ్ ఉంటే దాన్ని కాపాడుకోనికి ఇంత ఇల్లు కట్టుకొని ఏదో ఉంటే గూడు కట్టుకొని వచ్చి వచ్చి ఉక్కుపాదం రేవంత్ రెడ్డి ఉక్కుపాదం కాంగ్రెస్ పబ్లిక్ మీద వేస్తా అని చెప్తే ఎంతవరకు కరెక్ట్ సార్? ఇది ఎంతవరకు న్యాయం సార్?
కూలబెట్టినప్పుడు ఇక్కడ ఉన్నారా మీరు?
ఇక్కడనే ఉన్నాం. బుక్స్ తీసుకుంటాం, మాకు కావాల్సిన బుక్స్ అన్న తీసుకుంటాం అంటే ఆ పోలీసు వాళ్ళు అందరూ ఉండి చేయి పట్టుకొని ఇంకా అసలు బుక్స్ కూడా తీయనియట్లేరు మాకు. అందరు పట్టుకున్నారు, ఇంకా బుక్స్ అన్న తెచ్చుకుంటాం, మాకు బ్యాగ్
మా బ్యాగులు కూడా తీయనియట్లే.
పోతే మళ్ళీ ఇయర్ వరకు బుక్స్ రావు
తీసుకుంటాం.
మా బ్యాగులు కూడా తీయనిలే.
అను.
బ్యాగ్ను కూడా తీయనేలేరా? ఆహా.
ఈరోజు మాకు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి,
వాటర్ బాటిల్ కూడా
ఆ.
ఆ ఎగ్జామ్స్ కూడా రాయలేము మేము. ఇంకో ఇప్పుడు ఇక్కడ 9th class, నేను ఇప్పుడు 4 మంత్స్లో నాకు 10th కూడా స్టార్ట్ అయిపోయిద్ది. ఆ బుక్స్ కూడా తీసుకుంటామంటే బుక్స్ కూడా తీయనీయలేరు వాళ్ళు.
నా బుక్స్ కూడా అక్కడనే పడిపోయినాయి.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకే బుక్స్ దొరకవు వాళ్ళకి.
బుక్స్ కూడా ఇంకా అయిపోయినాయి,
ఆ?
నా బుక్స్ కూడా అక్కడనే పడిపోయినాయి.
నువ్వు తీసుకున్నావా నీ బుక్స్?
ఆహా.
నా బుక్స్ అస్సలు అక్కడనే పడిపోయినాయి. అందరి బుక్స్, ఫ్యామిలీ మొత్తం బుక్స్ అక్కనే ఉన్నాయి.
నువ్వు తీసుకోలే అప్పుడు కూలబెట్టేటప్పుడు?
తీసుకొని లేరా నిన్ను బుక్స్?
ఆహా.
ఆ. ఆ.
అందరూ అక్కడనే ఆపేసి ఇంకా.
నువ్వు ఎన్నో క్లాసు?
LKG.
స్కూల్కి వెళ్తున్నాను నేను 8th class, Newton High School, VV Nagar. Books తీసుకుంటామంటే గిట్టంగా గ్యాప్ ఇవ్వకుండా మమ్మల్ని పోలీసు వాళ్ళు పట్టుకొని గుంజేసి మా బుక్స్ అన్నీ బయట తీయకుండా, ఇంకోటి మమ్మల్ని కూడా తీసుకొని ఇవ్వకుండా చిన్న గ్యాప్ కూడా ఇవ్వకుండా మొత్తం కూల్చేసి మా బుక్స్ అన్నీ ఇంకో రోడ్ల పాలైనాయి. ఈరోజు ఎగ్జామ్ ఉంది, టీచర్లు కాల్ చేస్తారు, ఎగ్జామ్కి రాలేదంటే ఇట్లా చెప్పుకోలేని పరిస్థితి మాది. అట్లా బుక్స్లు పడేసి ఆ బుక్స్తో ఏం ఎట్లా చదువుకోవాలో గిట్టంగా తెలుస్తలేదు ఇప్పుడు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు బుక్స్ రావు. ఇంకా బుక్స్ అన్నీ వాళ్ళకి స్కూల్లో ఉన్నారు కదా, ఆ స్టూడెంట్స్ స్టాక్స్ అవన్నీ అయిపోయినాయి, స్టూడెంట్స్ వాళ్ళకి ఇచ్చేసారు అన్నీ. మాకు ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఉండవు బుక్స్.
మీరు రేవంత్ సార్ ఏమని అడుగుతున్నారు ఇప్పుడు? మీకు ఏం కావాలనుకుంటున్నారు?
మాకు మా కూలగొట్టిన ప్రాపర్టీ అంతా తిరిగి ఇవ్వాలి. మాకు మా బుక్స్, మా ఇల్లు, మా అన్నీ తిరిగి ఇవ్వాలి. ఏవేవైతే ధ్వంసం చేసిరో మాకు న్యాయం చేయాలి. ఇవన్నీ ఏవేవైతే కూలగొట్టిర్రో వాటికన్నిటికీ జరిమానా కట్టాలి. ఇది నేను అడుగుతున్నా, నా నుంచి నేను ఆశిస్తున్నా.